ఇంట్లో ఎవరికన్నా పెన్షన్ అమ్మా, తల్లికి వందనము అమ్మ, తల్లి పెన్షన్ వస్తుందమ్మా. పిల్లోడికి తల్లికి వందనము ఎవరికన్నా స్కూల్ పోయి పిల్లలు ఉన్నారమ్మా?
నా బిడ్డకి వస్తుంది.
వస్తుందా? గ్యాసులు ఎన్ని వాడినావమ్మా ఇప్పటికి? కాదమ్మా, చంద్రబాబు నాయుడు సార్ ఇచ్చిండే సిలిండర్లు
అన్ని వాడినాం సార్.
రెండు, మూడు కదమ్మా, రెండు వాడినారు. ఇప్పుడు మూడు వాడినారు, అప్పుడే రెండు వాడినారు అమ్మా. సార్ ప్రభుత్వం ఎట్లుందమ్మా? చంద్రబాబు నాయుడు సార్ ప్రభుత్వం అమ్మా?
బాగుండాలి సార్.
బాగు- నువ్వు సంతోషంగా చెప్పమ్మా. అప్పటికి ఇప్పటికి ఎట్లుందమ్మా?
మనస్ఫూర్తిಯಾಗಿ ಹೇಳ್ರಿ, ಅವಾಗ ಹೆಂಗೈತೆ, ಇವಾಗ ಹೆಂಗೈತೆ.
ಅವಾಗ ಜಗನ್ ಹೆಂಗೈತಮ್ಮ, ಇವಾಗ ನಮ್ಮ ಸಾರ್ ಚಂದ್ರబాబు ಬೇಸಿದಲ್ಲಮ್ಮ.
ಹಂಗ ಹಂಗ. ನಮಸ್ಕಾರ.
ಅವ್ರ ಮನಸ್ಸು
ఆ స్వామికి ఆ స్వామిని నీళ్ళు పెడితే
ఇప్పుడు ఇప్పుడు అట్లా ఇప్పుడు
ఎకరా అమ్మాడు నాకు ఇరవై లక్షలు ఇస్తాడు.
కోటి రూపాయలు ఇస్తామంటే నువ్వు ఇరవై లక్షలు అంటావు.
కోటి రూపాయలు వస్తుంది.
ఆ, మరి
ఇంకా ఇరవైకి ఎక్కువ అయిపోయింది.
చాలా ఎక్కువ.
ఇంటి ముందు కూడా పాపం చేయనది.
ఐదు వేలు వస్తుందన్న మనకు. అంటే మంచంకే బెడ్కి ఇచ్చాము
స్టార్టింగ్ నుంచి అట్లుంది బాబు. పదహైదు ఏళ్ళు సార్, పదహైదు ఏళ్ళు ఉన్నాయి. మాటలు మాటలు రావు.
ఒక ఇబ్బంది లేకున్నట్ల సార్ ఇస్తున్నాడు. అంటే ఈమె చూసుకోవడానికి ఒక మనిషి తోడు ఉండాలనే ఉద్దేశంతోనే పదహైదు వేలు ఇస్తున్నాడు. ఎందుకంటే ఈమెకి ఏం చేత కాదు పాపం.
ఏం కాదు.
ఏం చేత కాదు, అన్ని చేయాల్సింది. అన్ని చేయాలంటే ఒక మనిషి ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆ ఆలోచనతోనే ఆయన పదహైదు వేలు చేసిండేది. బెడ్ మీద ఉన్న వాళ్ళకి పదహైదు వేలు ఎందుకు ఇస్తున్నాడంటే ఈమెకి ఏం చేత కాదు, ఆమెకు ఒక మనిషి పనార్లే ఉండాలి. మన భాషలో, పల్లెటూరు భాషలో పనార్లే ఉండాల్సిందే. పనార్లే ఉండాలంటే చేసుకుంటే కావాలి కదా అనే ఉద్దేశంతోనే పదహైదు వేలు చేసినట్టు చంద్రబాబు సార్. ఇది నీవు తీసుకున్నావు, మరి పాపకి ఇట్లా జరిగిందని మరి పదహైదు వేలు మాకు కాదు, ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఉన్నా కానీ ఇంకా చెప్పి సార్ గురించి మంచి చెప్పండి. మీరు సంతోషంగా ఉన్నారు కదా?
చెప్పినాను సార్, అడిగిన రూపా సార్, రూపా.
ఏ పేరు ఏ పేరు పెట్టినావు? రూప. ఎన్నేళ్ళు ఉంటాయి ఏమిటి?
పదహైదు ఏళ్ళు ఉన్నాయి.
పదహైదు ఏళ్ళు. అయ్యా తల్లి.
ఏమైన తర్వాత ఇద్దరు పిల్లలు, పన్నెండు ఏళ్ళు. పుట్టుకతో నుంచి అట్లా ఉంది సార్.
కూర్చుంటుందా లేదా?
కూర్చునే కూడా లేదు సార్. ఏం అసలు ఒక పాయింట్ కూడా ఆమెకి కూర్చునే లేదు, పండుకునే పండుకునే తినిపించాలి అట్లే.
తినిపించేదే, పడుకునే తినిపించేదే.
అట్లా పండుకునే కదా సార్, ఇట్లే తినిపించాలి. మేము తినేటప్పుడు ఆయన నీళ్ళు కూడా అట్లే.
ఏమన్నారు? చూపిలేదా అమ్మ? అమ్మ.
చూపించాను సార్, తిరుపతిలో చూపించినాను. తర్వాత ఇక్కడ మన భావనలోనూ స్టార్టింగ్ చూపించినాము. అక్కడ ఒక యాభై వేలు ఖర్చు పుట్టుకతో నుంచి అట్లా వచ్చింది, నరాల బలహీనత వల్ల అట్లా అయిందని చెప్తున్నాను.
ఏం ఏం వీక్నెస్ అన్నారు?
డెలివరీ ప్రాబ్లం వల్ల అట్లా అయింది.
సన్నప్పుడు నుంచి ఉండదా?
డెలివరీ ప్రాబ్లం నుంచి అట్లే ఉంది.
నరాలు వీక్ అంట, నరాలు.
జైలు బాగానే.
ఏం పట్టుకున్నట్టు రాదు, ఏం.
వాళ్ళకి బ్రెయిన్ లో నర్వస్.
అది లేదు నర
మేము ఉన్నంత వరకు చూసుకోవాలని చెప్తున్నారు.
లేదు లేక
చెప్పడానికి లేదు, ఆమె తిరిగి చెప్పడానికి లేదు. లేదు బాగా సార్.
పర్సన్ చూసుకోండి తల్లి.
వాళ్ళు వేస్తారు వేస్తారని వాళ్ళ అభిమానం మీద.
కాదు కాదు, కూర్చోవాలంటే వద్దు అంటున్నాను.
మరి
కాదు, అడ్డం నిలబడద్దండి, సైడ్ నిలబడండి. అడ్డం నిలబడితే ఎట్లా రంగనా?
అన్న ఆడవాళ్ళకి అడ్డం.
కిందకి నిలబడండి, అడ్డం నిలబడితే ఎట్లా? సైడ్ నిలబడండి. ఊర్లో వాళ్ళు రాండి, ఊర్లో ఊర్లో వాళ్ళందరూ.
తిరిగి.
ఈ ఊరికి సంబంధించింది మీరు గ్రామ సంఘం లీడర్ కాబట్టి తల్లికి వందనం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వచ్చింది కదమ్మా.
వచ్చింది సార్, చాలా మందికి వచ్చలేదు సార్.
ఏ ఎందుకు వచ్చలేదమ్మా?
ఏం ప్రాబ్లం అంటారు సార్, అక్కడ పైనుంచి కదా, మేము ఏం చేయలేమంటారు సార్ వాళ్ళు.
మీ కూడా అంత.
ప్రాబ్లం అంటే కాదమ్మా, వాళ్ళు అప్లై చేసుకున్నారా లేదా?
చేసినారు సార్ మొత్తం.
అప్లై చేసుకుని దాంట్లో ఎలిజిబుల్ ఉన్నారా లేదా? ఎలిజిబుల్ లిస్ట్లో వచ్చినారా లేదా?
లేదు సార్, వచ్చలేదు.
ఎందుకు రాలేదు మళ్ళీ అడగలేదా మీరు?
మేము అడిగితే మేమేం చేయలేమమ్మా అక్కడ నుంచి మాకు.
ఎంతమందికి రాలేదమ్మా?
మా ఇంట్లో ఇద్దరు రాలేదు సార్ చిన్న.
ఎందుకు రాలేదమ్మా మీ ఇంట్లో ఇద్దరికి?
ఏమో సార్, వాళ్ళు అడిగితే లేదమ్మా లిస్ట్లో లేదు కాబట్టి మేమేం చేయలేమమ్మా.
కాదు, ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా వీళ్ళు?
అట్లా కాదు సార్, ఏం క్లాస్ చదివినారు, ఎక్కడ చదివినారు, ఇది మేము
ఏ ఎక్కడ చదివినారమ్మా పిల్లలు?
ఇది గౌరీ గణేష్లో ఉన్నారు.
గురు గణేష్లో ఏం క్లాస్?
ఏం క్లాస్ అమ్మా?
ఒక అబ్బాయి ఒకటో క్లాసు, ఒక అమ్మాయి రెండో క్లాసు.
ఇప్పుడు నీ ఆధార్ కార్డు తీసుకొచ్చి ఇప్పుడే చెప్తామా? ఒక అబ్బాయి
ఒకటో క్లాసు, అమ్మాయి రెండో క్లాసు.
వస్తుంది.
నేను కంపల్సరీ అంటే ఉంటే కంపల్సరీ పడతాను.
అమ్మా, నీది ఆధార్ కార్డు ఉంటే కొంటరా, ఇటు చూసి చెప్తాను. ఇప్పుడే చెప్తాం, ఇప్పుడే చెప్తాం.
ఆడ ఏమన్నా యూకేజీ ఎల్కేజీ స్టార్ట్ చేసి ఉంటారన్న, ఆడ ఉంటే అది రాదు, ఎలిజిబుల్ కాదు అది.
యూకేజీ ఎల్కేజీలు అయితే రావమ్మా, ఒకటే తరగతి నుంచి పడతాం, అందరూ పడతాం ఒకటే తరగతి నుంచి.
ప్రాసెస్ ఉందా? ముప్పై ఐదు మంది, ముప్పై ఐదు మంది రావాలి.
అదే ముప్పై ఐదు మంది ఇప్పుడు ఆ లిస్టు కానీ తీసుకోండి. ముప్పై ఐదు మంది
ప్రాసెస్ ఉంది అంటున్నారు.
ఆ లిస్ట్ ఉంటే ఆ లిస్టు తీసుకొని వస్తే మీరు ఆ లిస్టు వాళ్ళతో మాట్లాడదాము, ఈఓతో మాట్లాడదాము. మాట్లాడి ఏమనేది తెలుస్తుంది కదా. ఇప్పుడు రాలేదంటే, ఇప్పుడు ముప్పై ఏదో ఒకరిద్దరికి రాలేదంటే సరే, ముప్పై ఐదు మందికి రాలేదంటే బాగుంటుంది కదా అది.
ఐదు సంవత్సరంన్నర సార్ పింఛను కానీ రాలేదు సార్ నాకు.
ఎందుకు రాలేదమ్మా? మీ అంటే అప్పుడు మీ అంటే భర్త ఆయన పోయిన తర్వాత మీరు అప్లై చేసుకున్నారమ్మా పెన్షన్కి?
చేసేకపోతే కానీ లేదు, ఇంకా వచ్చలేదమ్మా అవకాశం అని చెప్తున్నారు ఏం లేదు సార్, కూలి వేసేసుకుని తినాల్సిందే.
భూమి ఏమన్నా ఉందమ్మా? ఏం లేదు కదా.
మీ అమ్మకి వైఎస్ఆర్ గవర్నమెంట్లోన భర్త చనిపోయాడు. దాదాపు ఒక ఐదారు లక్షలు పెట్టుకుంది ప్రైవేట్ హాస్పిటల్. అప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ఏమంటే అందరి దగ్గర తిరిగింది, ఒక్కరికి లేదు. మన గవర్నమెంట్లోనే వచ్చిన తర్వాత ఒకసారి పిలుచుకొని పోతే అన్నతో మాట్లాడితే చూస్తానని చెప్పారు. పింఛన్ కానీ ఇంకా సైట్ ఓపెన్ కాలేదండి.
పింఛన్
సైట్ ఓపెన్ అయితే పింఛన్ ఇప్పిస్తాం.
అందరికి వస్తుంది, ఇంకా లేదు, రేపు నెల రెండు నెలల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇంకా లేట్ ఈ అమ్మతో పాటు దాదాపు
అమ్మా పెన్షన్ అంటే గ్యారంటీ ఇస్తారమ్మా చంద్రబాబు నాయుడు సార్, పెన్షన్ ఇచ్చేది గ్యారంటీ. సైట్ ఓపెన్ అయితే మీకు ఎట్లా వితంతు పెన్షన్ గ్యారంటీ వస్తుందమ్మా. ఇది ఇది మీకు ఎందుకు మిస్టేక్ ఉండమ్మా అమ్మ అమ్మ ఇది ఎందుకు మిస్టేక్ అయ్యింది అనేది ఆ పేర్లు ఉన్నావు కదండి, ముప్పై ఐదు మంది ముప్పై ఆరు మంది, అవి మేము ఎంక్వైరీ చేసి చెప్తాము. అది వస్తుంది, గ్యారెంటీ వస్తుంది. దాని గురించి ఆలోచించిన పని లేదు, గ్యారెంటీ వస్తుంది.
అదేనా అది పోయినసారి గవర్నమెంట్లో అన్ని ఉన్నాయి బిల్లులు.
లేరే రావు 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 అంటే మాట చెప్పి మంచిది కాదు. ఈరోజు మీరు మాట చెప్పి మీ మాట చెప్పిన రేపు పొద్దున మళ్ళీ ఆడపాప ఆశ పెట్టుకొని ఉంటుంది.
ఎదురుగా అడిగితే తెలుస్తుంది.
లేలే రావు రావు.